రెడ్ టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ని సంప్రదించండి. Six two eight one seven four double seven two eight.
నమస్తే. ప్రస్తుతం మనతో పాటు Jai Bharat National Party spokesperson Chiranjeevi Naik గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అండి, జై భారత్ అండి.
జై భారత్ సార్. సార్, ఇప్పుడు మనం ఓటు హక్కు వినియోగించుకోవాలి అని యువతకు పిలుపిచ్చారు చిరంజీవి గారు. దీని గురించి మీరేం చెప్తారు? అంటే యువత నిజంగానే ఓటు హక్కును వినియోగించుకోవడం లేదంటారా?
అంటే అవునండి, ఇప్పుడు యువత ఓటు హక్కు వినియోగించడం పర్టికులర్లీ ఎవరైతే ఫస్ట్ టైమర్ ఓటర్స్, ఎవరైతే young you know below twenty five thirties ఉన్నారో, సో వాళ్ళు చాలా రెస్పాన్సిబిలిటీగా రెస్పాన్సిబుల్గా ఎలాంటి ప్రలోభాలకి you know గురి కాకుండా ఓటు హక్కును వినియోగించుకోగలిగితే మంచి ఫ్యూచర్ you know build చేసే దాంట్లో వాళ్ళు చాలా ప్రముఖ పాత్ర పోషించిన వాళ్ళు అవుతారు. ఇప్పుడు రాజకీయాలు అంటే కులం, మతం, డబ్బు, రకరకాల ప్రలోభాలతో కూడుకొని ఓటింగ్ ప్రక్రియ అనేది జరుగుతూ ఉంది. దానికి భిన్నంగా యూత్ ఎలాంటి ఫ్యూచర్ కావాలనుకుంటే, ఎలాంటి ఫ్యూచర్ని బిల్డ్ చేయాలనుకుంటున్నారు అని ఒక ఆలోచించి ఈ ప్రలోభాలన్నిటినీ రూపుమాపి ఒక ఫెయిర్ మేనర్లో ఎలక్షన్స్ జరిగి మంచి సొసైటీ నిర్మించాలంటే అది యూత్ చేతుల్లో ఉందండి. యూత్ కానీ ముందుకొచ్చి ఎలాంటి you know దాన్ని ఏమంటారు పార్షియాలిటీస్కి లొంగకుండా ఓటింగ్ కానీ చేయగలిగి వాళ్ళ ఇళ్లలో వాళ్ళు ప్రభావం చూపించగలిగితే మంచి ఫ్యూచర్ నిర్మించే దాంట్లో, మంచి రాష్ట్రాన్ని, మంచి దేశాన్ని నిర్మించడంలో యూత్ యొక్క పాత్ర చాలా ఎక్కువ ఉంటుందండి. సో ఆయన ట్వీట్ చేసి చెప్పినట్టు యూత్ మీద చాలా రెస్పాన్సిబిలిటీ ఉంది. ఇప్పుడు మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో పర్టికులర్గా గత పది సంవత్సరాలుగా అభివృద్ధికి ఆంధ్రప్రదేశ్ చాలా you know వెనకబడిపోయింది అభివృద్ధి పరంగా. సో ఇలాంటి పరిస్థితుల్లో అభివృద్ధి పరంగా వెనకబడిపోతుందంటే అక్కడ ప్రధానంగా నష్టపోయేది యువత. ఉపాధి అవకాశాలు లేక, ఉద్యోగ అవకాశాలు లేక, సరైన గ్రోత్ రోడ్స్ గ్రోత్ రేట్ సరిగ్గా లేక, అన్ని రకాలుగా చూసుకున్న యువత ఎక్కువ నష్టపోతుంది. కాబట్టి యువత చాలా రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి ఈ విషయంలో, ముందుకెళ్ళే విషయంలో.
అండ్ చిరంజీవి చిరంజీవి గారు ఇంతకుముందు మనకు తెలంగాణలో కూడా ఎలక్షన్స్ జరిగాయి. మరి అప్పుడు ఇయ్యలేని పిలుపు ఇప్పుడు ఇచ్చారు. అంటే యూత్కే ఇచ్చారు కేవలం. ఎందుకు అంటారు? అంటే పవన్ కళ్యాణ్ వెనక కేవలం యూత్ మాత్రమే ఉంటుంది అని చెప్పేసి అదే ఉద్దేశంతో ఇచ్చారంటారా?
అదే దాని వెనకాల అంతర్యం ఏంటో తెలియదు కానీ మంచి సమాజం, మంచి రాష్ట్రం, మంచి దేశ నిర్మాణంలో యూత్ భూమిక చాలా ఎక్కువ ఉంటుంది. మా అధ్యక్షులు వారు చాలా you know రిపీటెడ్గా చెప్తూ ఉంటారు, vote percentage and polling of vote voting you know voting అనేది it should be more than ninety percent అయితే ఎంత ఎక్కువ ఓట్స్ పోల్ అయితే ఎవరన్నా గెలవాలనుకునే వాళ్ళకి కావాల్సిన నంబర్ ఆఫ్ ఓట్స్ సంఖ్య పెరుగుతుంది. నంబర్ ఆఫ్ ఓట్స్ సంఖ్య పెరగాలంటే వాళ్ళ పనితీరు కూడా కొంచెం మెరుగుపడుతూ ఉంది. ఎక్కువ మందిని ఆకర్షించి ఎక్కువ మందిని మన వైపు అట్రాక్ట్ చేయాలంటే కొంచెం మంచి పనులు ఎక్కువ చేయాల్సి ఉంటుంది. ఈ రకరకాల ప్రలోభాలకి అందరూ సమాజంలో అందరూ లొంగు లొంగుతారని చెప్పలేం. కాబట్టి ఓట్ పర్సంటేజ్ ఎక్కువ పెరగాలి. ఎక్కువ పెరగాలంటే పర్టికులర్లీ యూత్ ముందుకు రావాలి. యూత్ ముందుకు రావడమే కాకుండా సమాజంలో ఒక మార్పు దిశగా రాజకీయాలు తీసుకెళ్లే దాంట్లో యువత ప్రధాన పాత్ర పోషించాలి. అది మా అధ్యక్షులు వారు టైమ్ అండ్ అగైన్ చెప్తున్నారు. యూత్ కంపల్సరీగా ముందుకు వచ్చి ఒక free you know free and fair మేనర్లో ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా ఎలి ఎన్నికల ప్రక్రియను ముందుకు కానీ తీసుకెళ్ళగలిగితే మంచి రాష్ట్రం నిర్మించే ప్రయత్నం ప్రయత్నంలో వాళ్ళు చాలా పెద్ద భూమిక పోషించిన వాళ్ళు అవుతారండి.
ఎందుకు యూత్ ఓటు హక్కును వినియోగించుకోవడం లేదంట?
ఒకటండి, మనకు ఓటింగ్ ఎడ్యుకేషన్ ఏదైతే ఎలక్షన్ ఎడ్యుకేషన్ ఏదైతే ఉందో మన సమాజంలో దేశంలో చాలా తక్కువగా ఉంది. ఓటు విలువ తెలియకుండా ఒక you know fan based గాను, లేకపోతే కులం పరంగానో, లేకపోతే అప్పుడప్పుడు వాళ్ళకి క్రికెట్ కిట్లు ఇచ్చారనో, లేకపోతే బైక్స్ ఇచ్చారనో రకరకాల ప్రలోభాలకి వేసేస్తున్నారు. కానీ వాళ్ళ ఫ్యూచర్ని ఆలోచించి ఓటేసే మెచ్యూరిటీ లెవెల్స్ మన సొసైటీలో ఇంకా రాలా. యూత్ కానీ for that matter any voter రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఫ్యూచర్ని యాంటిసిపేట్ చేసి ఎలాంటి ఫ్యూచర్ కావాలనుకుంటున్నారో ఆ ఫ్యూచర్ని ఎవరైతే ఇవ్వగలరో అని ఒక ఆలోచించి ఓటింగ్ వేసే ప్రక్రియ వచ్చిన రోజు మన సమాజం బాగుపడుతుంది. లేకపోతే ఇప్పుడు అక్రమార్జు అక్రమార్జనతో సంపాదించుకున్న డబ్బుతో డబ్బుతో రాజకీయాలు చేసే వాళ్ళే గెలుస్తారు. అప్పుడు సొసైటీలో హానెస్టీ అనేది కరువు అయిపోతుంది, సొసైటీలో డెవలప్మెంట్ అనేది ఉండదు, సొసైటీలో కరప్షన్ అనేది పెరిగిపోతుంది. సో యూత్ ఎప్పుడైతే నా ఇంపార్షియల్ మేనర్లో నాన్ బయాస్డ్గా కుల మతాలకు అతీతంగా డబ్బుకి మద్దు మందు ప్రభావానికి ప్రభావానికి లొంగకుండా ఓటేస్తారో అప్పుడు సమాజంలో మార్పులు ఆటోమేటిక్గా వస్తాయి. ఇప్పుడు యువత ఇలాంటి ప్రలోభానికి లొంగకుండా ఓటు వేయాలంటే ఇప్పుడున్న పక్షాలు ఏవి సరిపోవు. దానికి ఒక్క ఈను జై భారత్ నేషనల్ పార్టీ ఆధ్వర్యంలో నడుస్తున్న ఏపీ యునైటెడ్ ఫ్రంట్ ఒకటి మాత్రమే మనకు నిజాయితీగా హానెస్ట్గా ఉన్న లీడర్షిప్ ఏను కనిపిస్తుంది. మిగిలిన అన్ని పక్షాలు గత డెబ్బై ఐదు సంవత్సరాల్లో రకరకాల టైంలో వాళ్ళు పవర్లో భాగస్వామ్యులుగా ఉండి రాష్ట్రాన్ని దేశాన్ని అవినీతిమయం చేసి లేకపోతే అక్రమ సముపార్జన వైపు తీసుకెళ్ళిన వాళ్ళే తప్ప దేశాన్ని అభివృద్ధి పరంగా వెనక్కి నెట్టేసిన వర్గాలే కదా, మన పక్షాలే కదా ఇప్పుడు వరకు ఉన్నవి. సో యూత్ ఎప్పుడైతే నిజాయితీగా ఆలోచించి ఫ్రీ అండ్ ఫెయిర్ మేనర్లో ఇంపార్షియల్గా ఆలోచించి ఓటేసే ప్రక్రియ ఎప్పుడైతే మొదలవుతుందో అప్పుడు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో పర్టికులర్గా వాళ్ళకి కనిపించేది శ్రీ లక్ష్మీనారాయణ గారి ఆధ్వర్యంలో నడుస్తున్న Jai Bharat National Party and A P United ఫ్రంటే కనిపిస్తూ ఉంది. సో వాళ్ళకి ఎలాంటి ఫ్యూచర్ కావాలంటే ఫస్ట్ యూత్కు క్లారిటీ రావాలి.
అండ్ యూత్ యూతే కానీ ఇప్పుడు సదరు ఓటర్ ఓటు హక్కున్న ప్రతి వ్యక్తి ఏం ఆలోచించి ఓటు వేయాలి అంటారు?
అంటే ఓటు ఒకటండి, ఇప్పుడు సిద్ధం సంసిద్ధం సభలకి జనాలు తీసుకెళ్తున్న ఫ్రీ బస్ ఛార్జ్ లేకుండా ఎవరైనా జర్నీ చేయగలరండి? ఫ్రీగా తీసుకెళ్తున్నారు, మీకు బిర్యానీ ఇస్తున్నారు, మీకు మంది ఇస్తున్నారు, లేక వెళ్ళేదానికి వెళ్ళి వచ్చినందుకు డబ్బులు ఎంత ఐదు వందలు వెయ్యి రూపాయలు డబ్బులు ఇచ్చి తీసుకెళ్తున్నారు. ఇవన్నీ ఫ్రీగా ఎందుకు ఇస్తున్నారు వాళ్ళు? ఎవరన్నా డబ్బు ఫ్రీగా ఇస్తారా? ఫ్రీగా మీ ఇంటి దగ్గరకు వచ్చి బస్ ఎందుకు పెడుతున్నారు? ఫస్ట్ అది ఆలోచించాలి, వీళ్ళు ఎందుకు మళ్ళీ ఇంటి దగ్గరికి బస్ తీసుకొచ్చి తీసుకెళ్తున్నారు? తీసుకెళ్తున్న క్రమంలో రకరకాల ప్రలోభాలు, డబ్బు పరంగా, మందు పరంగా, బిర్యానీ పరంగా, రకరకాల గిఫ్ట్ ప్యాకుల రూపంలో ఎందుకు ఇస్తున్నారు? ఎన్నికల టైంలోనే ఎందుకు ఇలా ఫ్రీగా తీసుకెళ్తారు? ఎన్నికలైన తర్వాత ఆర్టీసీ బస్ ఛార్జీలు పెంచుకుంటారు. ఇప్పుడు మద్యం చూసుకుంటే మద్యం మద్యం యొక్క ధరలు పెంచుతారు, నిత్యావసర సరుకుల ధరలు పెరిగిపోతాయి. ఇవన్నీ సామాన్య ప్రజలు, ఓటరు ప్రతి ఒక్కళ్ళు ఆలోచించాల్సింది ఏంటంటే, ఓటింగ్ టైంలో వీళ్ళు ఇచ్చిన ఫ్రీగా ఇచ్చేది ఏదైనా సరే, ఏ ప్రలోభమైనా కానివ్వండి, ఎన్నికలైన తర్వాత మళ్ళీ వీళ్ళ నెత్తిన పడే భారమే. ఇప్పుడు వీళ్ళకి ఐదు వందలు వెయ్యి రూపాయలు ఇవ్వచ్చు, కానీ ఆ ఐదు సంవత్సరాల్లో వీళ్ళ మీద పడే భారము పదివేల నుంచి యాభై వేలు వరకు ఉంటుంది. అది ఆర్టీసీ బస్సుల ఛార్జ్ రూపంలో కానివ్వండి, మద్యం రూపంలో కానివ్వండి, నిత్యావసర వస్తువుల ధరల పెంపకంలో కానివ్వండి, లేకపోతే మన ఇంటికి వచ్చే గ్యాస్ సిలిండర్ ధర రూపంలో కానివ్వండి. ఈరోజు వాళ్ళు ఏదన్నా మనకు ఫ్రీగా కొంచెం ఇస్తున్నారు అంటే వాళ్ళ మమ్మీ మిమ్మల్ని ప్రలోభానికి గురి చేసి వాళ్ళ వైపు అట్రాక్ట్ చేసుకునేదానికి ఫ్రీగా ఇస్తున్నారు. వాళ్ళు మళ్ళీ పవర్లోకి వస్తే మీ దగ్గర నుంచి భూచక్ర వడ్డీ వేసి మరీ వసూలు చేస్తారు. ఇది ప్రజలు, ఓటర్లు నిశితంగా గమనించి ఇలాంటి ప్రలోభాలకి దూరంగా ఉండండి. వాళ్ళు బస్ ఫ్రీగా పెడితే ఎక్కకుండా ఉండిపోండి. ఆ మీటింగ్కి వెళ్ళకపోతే ఆ రోజు గడవదా మీకు? ఆ మీటింగ్కి వెళ్ళకపోతే మీరు బిర్యానీ తినలేరా? ఆ మీటింగ్కి వెళ్ళకపోతే మీరు ఐదు వందలు ఇంకో రూపంలో పనికి వెళ్ళి సంపాదించుకోలేరా? సంపాదించుకోగలరు, మీ ఇంట్లో వండుకొని తినగలరు. లేకపోతే ఇప్పుడు మద్యం తాగే వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఇచ్చే చీప్ లిక్కర్ ఆ నెల రోజుల్లో అప్పుడప్పుడు పంచే చీప్ లిక్కర్తోనే బతుకుతారు వాళ్ళు కాదు కదా. అన్ని వీళ్ళు సొంతంగా ఇప్పుడు ఐదు సంవత్సరాల కాలంలో ఓటర్కు ఓటర్కి ఇన్ని రకాల ప్రలోభాలు చేయరు కదా. ఏదో ఎన్నికలు ఉన్నప్పుడు ఒకటి రెండు నెలలు చేస్తారు, మిగిలిన నాలుగు సంవత్సరాల పది నెలలు వీళ్ళ సొంత డబ్బుతో కొనుక్కొని చేయాల్సిందే ఏ పనైనా. అప్పుడు వాటి మీద పడే ట్యాక్స్ భారం చూడండి ఒకసారి ఎంత ఉంటుందో. సో ఫ్రీ బీస్కి దయచేసి లొంగొద్దు అనేది మా పార్టీ సైడ్ నుంచి మా విన్నపం అండి.
అండ్ మీరు అంటే జేడీ గారు కానీ మీ పార్టీ తరఫున యూత్కి ఎలాంటి ఎంకరేజ్మెంట్ ఇవ్వబోతున్నారు?
ఒకటండి, ఇప్పుడు మా పార్టీ నిర్మాణంలో కానీ వివిధ మా పార్టీలో వివిధ విభాగాల్లో యూత్కి చాలా you know responsible positions ఇచ్చారు జేడీ గారు అయితే. సో ఆ విధంగా యూత్ పాలిటిక్స్లో రావాలని టైమ్ అండ్ అగైన్ మా మా అధ్యక్షులు వారు అపీల్ చేస్తున్నారు. మా అధ్యక్షులు వారి అపీల్ని కొంతమంది యాక్సెప్ట్ చేసి వచ్చి రెస్పాన్సిబిలిటీస్ తీసుకొని గ్రౌండ్లో పనిచేయడం కూడా మొదలు పెట్టేశారు. యూత్ ఎప్పుడైతే రాజకీయాల్లోకి రాగలుగుతుందో క్వశ్చనింగ్ నేచర్ పెరుగుతుంది. అప్పటి వరకు ఎస్టాబ్లిష్డ్ లీడర్షిప్ ఒక రకమైన భయం పుట్టుకొస్తుంది యూత్ ఎప్పుడైతే వస్తుందో. లేకపోతే ఇప్పటి వరకు కుటుంబం పరంగా ముందుకెళ్తున్న లీడర్షిప్ ఒక రకమైన భయం వస్తుంది. సో కుటుంబ రాజకీయాలను అంతం చేయొచ్చు. ఇప్పుడు వరకు ఇన్యాక్టివ్గా లేకపోతే అసలు పనితీరు సరిగ్గా లేని లీడర్షిప్ని మనము ఒక రకమైన కార్నర్ చేయొచ్చు, నీట్గా పనిచేసే ఒక కంపల్షన్ని మనం క్రియేట్ చేయొచ్చు. అందుకని మా అధ్యక్షుల వారు చాలా క్లియర్గా చెప్తుంటారు, యూత్ యొక్క రోల్ చాలా ఎక్కువ ఉంది సమాజ నిర్మాణంలో. సమసమాజ నిర్మాణం జరగాలంటే అది యువతతోనే సాధ్యం అది. అందుకని మా పార్టీలో వివిధ అంశ వివిధ విభాగాల్లో యూత్కి ఎక్కువ ప్రయారిటీ ఉంది.